ఎవరు చెప్తారు ఇప్పుడు దత్తపుత్ర యోగం గురించి? విశ్వనాథ్ గారు చెప్పాలి. లగ్నంలో శని ఏంటిది? లగ్నంలో శని ఉంటే బాలారిష్ట దోషం. అవునా?
కానీ స్వక్షేత్రంలోనే ఉన్నాడు కండి.
Okay, good. కానీ ఎంబడి రాహు ఉన్నాడు కదా.
రాహు 9 కదా.
సరే, అదంతా కాదు కానీ సరే, మనం ఇప్పుడు ఏంటిది దత్తపుత్ర యోగం గురించి తెలుసుకోబోతున్నాం. చెప్పండి, స్టార్టింగ్ చెప్పాలి.
లగ్న ద్వితీయాధిపతి పంచమంలో ద్వితీయాధిపతి దశమంలో, పంచమాధిపతి దశమంలో కేంద్ర స్థానంలో కలయిక వల్ల వీరికి సంతానం ఉండదు.
ఉన్నాడా? ఎందుకు ఉండదు?
అలాగే
ఇందాక మనం నేర్చుకున్నాం కదా, ఎందుకు ఉండదు అసలు?
బుధ గురువులు కలిసి ఉంటాం వల్ల.
కాదు, పంచమ 7 8 పంచమాధిపతి మీద లేదా పంచమ స్థానాధిపతితో కలిసి ఎవరు ఉండకూడదు?
బుధుడు.
బుధుడు ఇంకా శని కదా.
శని, అవును.
బుధ శనులు. సో ఇక్కడ ఆల్రెడీ పంచమాధిపతి బుధుడు అయ్యాడు, అవునా? అలాగే పంచమాధిపతి యొక్క మీద దృష్టి ఎవరిది పడింది? శనిది పడిందా? 7 8 9 10, అవునా?
శని. అవును.
సో ఈ విధంగా శని యొక్క దృష్టి బుధుడి మీద పడింది, అంటే పంచమాధిపతి మీద పడింది. ఆ పంచమాధిపతి బుధుడే అయ్యాడు. సో ఈ విధంగా కొద్దిగా సంతాన నష్టం ఏర్పడింది. అలాగే ఇక్కడ చూడండి, దత్తపుత్ర యోగం ఏర్పడాలంటే అప్పుడు ఎవరి కలయిక ఏర్పడాలి? గురుడు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, అవునా? గురుడు ఎవరు ఈ లగ్నానికి? ద్వితీయాధిపతి.
ద్వితీయ లాభాధిపతి.
ద్వితీయ లాభాధిపతి. సో కుటుంబాధిపతి లాభం. సో ఈ విధంగా గురుడు ఇన్వాల్వ్మెంట్ ఉన్నందున అది కూడా కేంద్ర స్థానంలో. సో ఈ విధంగా దత్తపుత్ర యోగం అనేది ఏర్పడింది, అంతేనా?
నాగరాజు గారు చెప్పండి. సేమ్ సేమ్ చెప్పాలి.
ఇది కుంభలగ్నం అమ్మ. కుంభలగ్నంలో పంచమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో కూర్చున్నాడు.
లాభం ఇది చూడండి.
దశమ స్థానం, దశమ స్థానంలో కూర్చున్నాడు. దశమంలో ఉన్నాడు. అట్లాగే ద్వితీయాధిపతి కూడా వెళ్ళి దశమ స్థానంలో కూర్చున్నాడు గురువు.
గురువు ఆల్రెడీ చెప్పారు, ద్వితీయాధిపతి దశమంలో కూర్చున్నాడు.
అలా పంచమాధిపతి కూడా దశమంలో ఉన్నారు. అందువల్ల ఏంటంటే సంతాన యోగం లేదు అక్కడ.
ఎందుకు లేదు? పంచమాధిపతితో కలిసి ఉంటే అయిపోతుందా? బుధుడు ఉంటే అయిపోతుందా?
కాదు కాదు, శని శని శని
శని బుధుల కలయిక, శని బుధుల దృష్టి ఈ విధంగా
పడింది అక్కడ దాని మీద.
బుధుడి కలయిక.
శని యొక్క దృష్టి పడింది, అందువల్ల లేదు. కాకపోతే గురువు ఉండడం వల్ల ఆయనకి దత్తపుత్ర యోగం వస్తుంది అనమాట.
Okay, good. అయితే ఇక్కడ గురువు ఉన్నాడు, ద్వితీయాధిపతి అయ్యాడు. అదే వేరే గ్రహం ద్వితీయాధిపతి అయితే అప్పుడు నష్టమే కదా. గురువు దృష్టి కంపల్సరీ ఉండాలి, అంతేనా?
గురువు దృష్టి ఉండాలి.
గురువు దృష్టి ఉండాలి. సో అప్పుడు కొద్దిగా దత్తపుత్ర యోగం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ గురువు ద్వితీయాధిపతి, ద్వితీయ లాభాధిపతి అయ్యాడు, దశమంలో ఉన్నాడు. పంచమాధిపతి బుధుడు అయ్యాడు. కానీ శని యొక్క ఇన్వాల్వ్మెంట్ దృష్టి ఏర్పడింది అనమాట. సో దృష్టి ఏర్పడి, దశమ దృష్టి ఏర్పడి ఇక్కడ సంతాన భాగ్యం లేదు. సో గురు దృష్టి ఉండడం వల్ల దత్తపుత్ర యోగం అనేది ఏర్పడింది.
ఏర్పడింది.
ఇది దత్తపుత్ర యోగం గురించి.